నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తంత్ర జ్యోతిష్కులు డాక్టర్ భార్గవ దేవన గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
గురుగారు, మీరైతే కామాఖ్య అమ్మవారి ఉపాసకులను కూడా విన్నాం గురుగారు. అంటే చిన్నమస్తాదేవి ఉపాసకులు, కానీ కామాఖ్య కూడా మీరు ఎక్కువ వెళ్తూ ఉంటారు, అమ్మవారిని కూడా ఆరాధిస్తూ ఉంటారు. అసలు అమ్మవారితో మీకున్న కనెక్షన్ ఏంటి కామాఖ్య అమ్మవారి గురించి? ఎందుకంటే మనం ఇప్పుడు యూట్యూబ్లో అయితే చాలా మందిని చూస్తూ ఉంటాం, ఇవి మధ్య కామాఖ్య అమ్మవారు కూడా బాగా ఫేమస్ అయిపోయారు. అంటే ఆ అమ్మవారు ఫేమస్ అవ్వచ్చు, కాకపోతే మనకేంటంటే వెళ్ళే భక్తులు కానీ వీళ్ళందరూ బాగా ఎక్కువ అయిపోయారు. అది పిల్లలు పుట్టని వాళ్ళకి అవ్వనియండి, లేకపోతే ఎవరికైనా కూడా అక్కడ కొన్ని రకాల పూజలు అవి చేస్తున్నారు వామాచారం ప్రకారం కానీ ఇలాగా. సో వాళ్ళకి సంతానం కలుగుతుంది అని ఇవి రియల్ అవునో కాదో తెలియదు, చాలా మందికి రకరకాల అనుమానాలు ఉంటూ ఉంటాయి. అసలు కామాఖ్య అమ్మవారి గురించి ఒకసారి మన ప్రేక్షకులకి తెలియజేస్తారా?
ఓకేనండి.
ఉమ్.
కామాఖ్య దేవత మనకు తెలుసు, దక్షయజ్ఞం జరిగిన తర్వాత సతీదేవి యొక్క యాభై భాగాలు రకరకాల చోట్ల, యాభై ఒక్క భాగాలు రకరకాల చోట్ల పడినాయి.
ఉమ్. అవును.
కామాఖ్యలో అమ్మవారి యొక్క యోని అనేది పడి పది ముక్కలు అయ్యింది అక్కడ.
ఉమ్. ఓకే, అక్కడ కూడానా? ఆహా.
అలా పడి చిట్లుతుంది కదండి ఆ మాస్.
ఓకే. ఆ. ఉమ్.
ఆ పది దశమహావిద్యలుగా అమ్మవారు ఒక విద్య, మిగతా తొమ్మిది మంది అయిపోయారు.
హుహు.
ఇంకొక చోట శ్మశాన ఖాళీ ఉన్నారు, అంటే ఆమె స్వయంభు కాదులేండి.
ఓకే.
సో పది మంది దశమహావిద్యల చేత నీలాచల పర్వతాల మీద అమ్మవారు స్థిరపడి ఉన్నారు.
హ్మ్.
కామాఖ్య వరదే దేవి నీలపర్వత వాసిని అంటారు.
హ్మ్.
సో ఇది కామాఖ్య స్టోరీ. మరి ఈ కామాఖ్యాదేవిని అక్కడ ఉందని ఎవరు కనుక్కున్నారు అంటే మన్మధుడు కనుక్కున్నాడు.
హుహు.
ఎట్లా కనుక్కున్నారు మన్మధుడు? సతీదేవి దహనం అయిపోయిన తర్వాత శివుడికి భయంకరమైన బాధ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ముక్కలన్నీ అయిపోయిన తర్వాత ఈయన ఇక నాకు పెళ్ళి వద్దు, ఇంక నాకు ఏమీ వద్దు, సంసారమే వద్దు, నాకు అసలు వద్దని పోయి హిమాలయాల దగ్గర బ్రహ్మ ఆ రీజన్లోకి వెళ్ళేసి తపస్సులో ధ్యానంలో కూర్చుంటాడు.
అవును కదా! హ్మ్.
అప్పుడు ఏర్పడినదే దక్షిణామూర్తి స్వరూపం.
ఆహా! ఓహో! దక్షిణామూర్తి అలా వచ్చారా? ఓకే.
జ్ఞానం కదండి. ఇంకా నాకు ఇల్లు వద్దు, పెళ్ళి పెటాకులు ఏమొద్దు అని చెప్పేసి ఆయన వెళ్ళి ధ్యానంలో కూర్చున్నాడు.
అవును. అదే.
అప్పుడు దక్షిణామూర్తిగా ఆయన ఉండిపోతాడు.
వెలిసారు అలా. హ్మ్.
తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి మామూలు అయిన తర్వాత మళ్ళీ యోగంలో ఉన్నప్పుడు ఈయన ఇలాగే ఉంటే ఇక ఎట్లవుతుంది అని చెప్పి శ్రీ మహావిష్ణువు వీళ్ళంతా కొంచెం పూనుకొని మన్మధుణ్ణి రతిని పంపిస్తారు.
హ్మ్.
నువ్వు పోయి కొంచెం ఆయన కామాన్ని ప్రేరేపించు.
ఓకే. హ్మ్.
ఈయన పోయి బాణం వేయడము, ఆ పరమేశ్వరుడు చూడము, ఈయన కాలి బూడిదైపోవడం జరుగుతుంది.
ఓహో!
జరిగిన తర్వాత రతీదేవి అక్కడికి వస్తుంది.
హ్మ్.
స్వామి ఏదో తెలియక చేశాడు, క్షమించు అంటే సరే ఓకే బేటా అని చెప్పి మళ్ళీ క్షమిస్తాడు. మన్మధుడు మరీ బ్రతుకుతాడు.
హ్మ్.
కానీ మన్మధుడు అత్యంత అందగాడు. ఆ మన్మధుడికి స్వరూపం రాదు,
ఓహ్!
అందంగా ఉండలేడు.
ఓకే.
అప్పుడు రతి అంటుందన్నమాట, శివ నా భర్త అత్యంత అందగాడు, ఆయన్ని ఇప్పుడు అందవిహీనంగా ఉన్నాడు, ఇంకా ఎట్లా అని అంటే, సరేనమ్మా మన్మథ, నువ్వు బ్రహ్మపుత్ర నదిలో వెళ్ళి స్నానం చేసి నీలాచల పర్వతాల మీద ఇలా స్టోరీ అంతా చెప్పేసి అక్కడ యోని స్వరూపం పడింది, పోయి సెర్చ్ చేసి వెతుకు, కనుక్కో, అక్కడ అప్పుడే నీకు స్వరూపం వస్తుంది అని చెప్తాడు మన్మధుడికి.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
మన్మధుడు బ్రహ్మపుత్ర నదిలో స్నానం చేసి వెళ్ళి కామాఖ్య పర్వతం అంతా గిలగిచ్చి కా అమ్మవారి యొక్క పీఠాన్ని కనుక్కుంటాడు.
ఆహా!
అమ్మవారి పీఠాలతో పాటు దశమ మిగతా తొమ్మిది విద్యలవే కనుక్కుంటాడు. కాళీతార, భువనేశ్వరి అన్నీ కనుక్కుంటాడు.
ఓకే. ఆ!
అప్పుడు పూజ చేసినందుకు ఆయనకు కామరూపం దాలుస్తాడు.
ఓకే.
కామరూపం అంటే ఏంది? కోరుకున్న రూపం.
హ్మ్. హ్మ్.
అందుకే కామ్ అందుకే ఆ ఆ ఫస్ట్ ఆ నీలాచల పర్వత గౌహతి మొదటి పేరు కామరూప, ఇప్పుడు గౌహతి అయింది అది కామరూప.
ఓకే. హ్మ్.
కోరిన కామరూపం వచ్చింది కాబట్టి కామరూప అయింది. తర్వాత అది కామేకా అయ్యింది.
హ్మ్.
కామేకా అంటే అది లోకల్ ట్రైబల్ అండ్ నేపాలీ భాష, కొంచెం టిబెటియన్ది కల్చర్ కలుస్తుంది.
హ్మ్.
ఆ కామేకా కాస్త కామాఖ్యగా అయ్యిందండి.
ఓకే. ఆ!
అంటే కోరుకున్నవన్నీ జరుగుతాయి అనేది అక్కడ మెయిన్ థీమ్.
థీమ్. హ్మ్.
అది ఏ కోరిక, ఏ కోరికన్నా కావచ్చు.
హ్మ్.
అక్కడే ఎందుకు జరుగుతాయి అంటే ఈ విశ్వం అనేది సతీదేవి యొక్క యోని నుంచే ఉద్భవించింది.
హ్మ్.
మొత్తం బ్రహ్మాండం అంతా మదర్ గాడెస్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ గాడెస్ యొక్క అంత పవిత్రమైన యోని ఎక్కడ పడింది? నీలాచల పర్వతాల మీద పడింది. అంటే ఈ విశ్వాన్నే జన్మించి చేసిన శక్తి కలది కాబట్టి మన చిన్న చిన్న కోరికలు ఎందుకు నెరవేరవు?
హ్మ్.
కాబట్టి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీరు ఏం ఆలోచించినా అక్కడ ఫలితం వస్తుంది అనేది కామాఖ్య పీఠం యొక్క మొదటి ఇది అన్నమాట.
ఓకే. హ్మ్.
అందుకే ఈ కల ఈ కోరిక కాదు, ఆ కోరిక కాదు, ఏ కోరికైనా కూడా కామాఖ్యలో నెరవేరక తప్పదు.
హుహు. అంటే అక్కడికి వెళ్తే మనకి ఏవైనా ప్రత్యేక పూజలు అలా ఉంటాయా గురుగారు?
ఉంటాయండి.
మనకి ఉన్న కోరిక బట్టి, ఇటు బట్టి. ఆ!
ఇక్కడ రెండు రకాలు.
హ్మ్.
ఒకటి జాతకం ప్రకారం మీరు ప్రాపర్గా వెళ్ళి చేసుకోవడం వేరు, ఏదో ఒకటి చేసుకోవడం వేరు.
హ్మ్. హ్మ్. అంటే ఎవరినైనా ఒక గురువుని పట్టుకునే మనం వెళ్ళాలంటారా? లేకపోతే కొంతమంది ఏందంటే ఇప్పుడు మామూలుగా మనం మామూలు టెంపుల్స్‌కెళ్తూ ఉంటాము. వెళ్ళేసి అక్కడ ఓకే. అంటే నిద్ర చేసినా, లేకపోతే దర్శించుకున్నా మనకి చెప్తూ ఉంటారు మంచి జరుగుద్దని. అట్లా చాలంటారా? లేకపోతే ఎవరినైనా గురువుని సంప్రదించి
అదేనండి, వాళ్ళు కొంచెం శక్తి సామర్థ్యాల మేర ఖర్చు పెట్టుకోగలరు అనుకుంటే పూజలు చేయించుకోండి.
హ్మ్. చేయించుకోవాలి.
లేదంటే అమ్మవారి దర్శనం వెళ్ళేసి మీరు అమ్మ నీళ్ళల్లో ముంచినా పాలల్లో ముంచినా నువ్వే అంటే ఆమెనే కరుణిస్తుంది, అంతే కదండి.
హ్మ్.
ఇప్పుడు బీదవాడు ఉంటాడు, అక్కడ పేరు లక్ష లక్షల పూజలు అంటే ఎక్కడ నుండి తెస్తాడు?
చేయలేరు కదా! హ్మ్.
కాబట్టి ఏదో నీ శక్తి కొద్దీ నువ్వు మొక్కో, జరిగి తీరుతుంది.
విడిగా చేసుకోవచ్చు. హ్మ్.
ఉండాల్సినంత ఏంది, ఆ భగవతి మీద విశ్వాసం గుండెల్లో పెట్టుకో, తర్వాత చూడు నీకు ఎలా జరుగుతుందో.
హ్మ్. అవును. నమ్మకం ఉండాలి.
లైఫ్ ఇలా ఫ్లిప్ అయిపోతుందండి.
అవునా? అదే మీరు నిన్న కూడా కామాఖ్య నుండి వచ్చారు కదా గురు.
అవును, కామాఖ్య నుంచి వచ్చాను.
మీరు ఎక్కువ వెళ్తూ ఉంటారా కామాఖ్యకి?
మంత్లీ మంత్లీ వెళ్తానండి.
ఓకే. అంటే విడిగా దర్శనమేనా గురుగారు? లేతే ఏమైనా పూజలు చేయిస్తారా?
పూజలు ఉంటాయండి. అంటే నాకు ఆస్ట్రాలజికల్ మన క్లయింట్లు ఉంటారు కదా,
ఆ! ఓకే. అంటే మీతో మీరు వెళ్ళి తీసుకెళ్ళి పూజలు చేయిస్తారా?
తీసుకెళ్ళడం అంటే ఆ టైంకి నేను చెప్తాను, వాళ్ళు ఆ టైంకి అక్కడ వస్తే నేను వెళ్తాను అనమాట.
ఓకే. ఆ! ఓకే. మీరెళ్లి పూజలు చేస్తారు అక్కడ.
సో అవన్నీ వెళ్ళేసి వాళ్ళని తీసుకెళ్ళి పూజలు చేయించి.
అంటే టెంపుల్ ప్రిమిసెస్‌లోనే చేస్తారా గురుగారు? ఓకే.
అవునండి, అన్నీ అక్కడే
ఎలా అంటే ఎలాంటి కోరికైనా ఉంటుంది ఖచ్చితంగా పూజ.
ఖచ్చితంగా ఉంటుందండి. అదే ఇక్కడ మళ్ళీ రెండు రకాలు, ఒకటి జాతకం ప్రకారం వెళ్ళడము, లేదంటే ఏదో ఒకటి చేయించుకోవడం.
ఓకే. హ్మ్. ఓకే.
అది జాతకం అంటే ఇంకా నాలాంటి వాళ్ళు ఏదో జాతకం చూసి నాయన ఈ దేవత, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళి కాలేదు, సప్తమ స్థానంలో శని కూర్చున్నాడు, పెళ్ళి ఆలస్యం అవుతుంది, అదిగో నాయన నువ్వు భద్రకాళి చేసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక లేడీకి పిల్లలు కావట్లేదు, పంచమ స్థానంలో కుజుడో రాహువో ఉన్నారు, అదిగో నాయన నువ్వు బగలా చిన్నమస్తా ఇవి చేసుకో.
హ్మ్.
ఇలా
హ్మ్. ఓకే. హ్మ్. అలా వాళ్ళకున్న ప్రాబ్లమ్ బట్టి హ్మ్.
టార్గెటింగ్గా చెప్తే ఈజీగా వాళ్ళు సఫలమవుతారు.
అంతే. ఓకే. ఏ అమ్మవారి ఇది చేసుకోవాలో కూడా మీరు తెలియజేస్తారు.
ఎస్ అండి,
ఓకే. సో విన్నారు కదా! మనమైతే కనుక ఈ వీడియోలో చాలా విషయాలు తెలుసుకున్నాము. సో మీకు ఎలాంటి సమస్య ఉందో దానికి తగ్గట్టు కూడా గురుగారు పూజలు కానీ, ఫలితం కానీ తెలియజేస్తూ ఉంటారు. ఆ సమస్యకి తగ్గట్టు కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాము, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్కారం అండి.